ఈరోజు వీడియోలో లెర్నింగ్ ఇంగ్లీష్ సిరీస్లో మామూలుగా మనం వెర్బ్స్ తీసుకొని ఒక్కొక్క వెర్బ్ తీసుకొని అన్ని టెన్సెస్కి సంబంధించి ఆ వెర్బ్ని ఎలా యూజ్ చేస్తాము అని అయితే చూస్తున్నాం కదా. సో మనకి ప్రతి టెన్సెస్కి సంబంధించి 4 సెంటెన్సెస్ ఉంటాయి. ప్రతి టెన్సెస్ మూడు టెన్స్కి సంబంధించి 4 కాలమ్స్ ఉంటాయి. సో అలా మనకి 12 సెంటెన్సెస్ అనేవి వస్తాయి. సో అవి మనం చూస్తున్నాము. ఈరోజు వర్డ్ వచ్చేసరికి ఎరైజ్. ఎరైజ్ అనేటువంటి వర్డ్ గురించి అయితే చూద్దామండి. ఎరైజ్ అంటే ఉద్భవించుట అని అర్థము. దీనికి సంబంధించి ఫ్యూచర్ టెన్స్ వరకు ఉన్నటువంటి సెంటెన్సెస్ అయితే చూద్దాము. ఈరోజు ఫస్ట్ వన్ ఏంటి అంటే problems arise when we ignore rules. అంటే మన నియమాలను పట్టించుకోనప్పుడు సమస్యలు అనేవి ఉద్భవిస్తాయి. మనం కండిషన్స్ని పట్టించుకోకపోతే మనకి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అని చెప్పినప్పుడు problems arise when we ignore rules అని చెప్తాము. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉందండి. Next one present continuous tense. A new issue is arising now. ఒక కొత్త సమస్య అనేది ఇప్పుడు ఏర్పడుతుంది అని చెప్తున్నప్పుడు a new issue is arising now. ఇప్పుడు ఒక సమస్య ఏర్పడుతూ ఉంది అని మనం చెప్తున్నాం అనమాట. Next one present perfect tense అండి. Many questions have arisen. ఇక్కడ మనకి అనేక ప్రశ్నలు ఉద్భవించాయి. ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ అనేక ప్రశ్నలు ఉద్భవించాయి అని చెప్పినప్పుడు మెనీ క్వశ్చన్స్ have arisen అని చెప్తాం. Next one problems have been arising for years. మన సంవత్సరాలుగా సమస్యలు అనేవి ఏర్పడుతూనే ఉన్నాయి, సమస్యలు అనేవి వస్తూనే ఉన్నాయి అని మనం అనుకుంటున్నప్పుడు problems have been arising for years. Next one simple past టెన్స్కి సంబంధించి sentence. A problem arose. Arise అంటే ఉద్భవిస్తుంది, ఎరైజ్ అంటే ఉద్భవించేసింది. సో ఇది పాస్ట్ టెన్స్ V2 అవుతుంది. ఎరోజ్ అనేది. A problem arose during the meeting అంటే సమావేశం సమయంలో ఒక సమస్య ఉద్భవించింది అని చెప్తాం. Next one difficulties were arising at that time అంటే ఆ సమయంలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. పాస్ట్ టెన్స్లో ఒకనొక సమయంలో ఒక సమస్యలు అనేవి ఉద్భవిస్తూ ఉన్నాయి అని మనం జరిగింది తలుచుకుంటున్నప్పుడు చెప్తున్నప్పుడు ఎవరికైనా చెప్తున్నప్పుడు difficulties were arising at that time, ఆ సమయంలో ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉన్నాయి అని చెప్తున్నాం, ఏర్పడుతూ ఉన్నాయి అని చెప్తుంటాం. Next one past perfect tense అండి. A misunderstanding had arisen before he arrived. అతను రావటానికి ముందే ఒక అపార్థం అనేది ఉద్భవించింది. ఏ మిస్అండర్స్టాండింగ్, మిస్అండర్స్టాండింగ్ అంటే ఇక్కడ అపార్థం. హ్యాడ్ అరైజన్ ఏర్పడింది, ఏం ఏర్పడింది, ఎవరు రాకముందు, బిఫోర్ he arrived అతను రాకముందు ఈ ఒక అపార్థం అనేది ఏర్పడింది. సో దాన్ని మనం హ్యాడ్ అరైజన్ అని చెప్పి చెప్తాం. నెక్స్ట్ వన్ ఏంటి అంటే past perfect continuous tense. Issues had been arising for months. నెలలుగా సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. నెలలుగా సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. పాస్ట్ టెన్స్లో ఆ సమయంలో ఏర్పడుతూనే ఉన్నాయి సమయం అని చెప్తున్నప్పుడు issues had been arising for months.
అదే ప్రజెంట్ టెన్స్లో ఇదే సెంటెన్స్ని ఎలా చెప్తాము అంటే హ్యాస్ బీన్ ఉపయోగించి కానీ have been ఉపయోగించి కానీ చెప్తామండి. హీ కానీ he she కానీ వచ్చినప్పుడు హ్యాస్ బీన్ ఉపయోగిస్తాము. అలాగే మిగతా యుకి సంబంధించి, అలాగే వీకి సంబంధించి, ఐకి సంబంధించి బహువచనం ప్లూరల్ వచ్చినప్పుడు మనం హ్యావ్ అనేది వాడతాం అనమాట. Have been అనేది ఉపయోగించి చెప్తాం. ఇక్కడ పాస్ట్ టెన్స్లో హ్యాడ్ బీన్ అనేది చెప్పాం. Next one future tense. Future టెన్స్లో simple ఫ్యూచర్కి సంబంధించి new challenges will arise and soon అంటే, new challenges will arise soon అంటే త్వరలో కొత్త సవాళ్ళు అనేవి ఉద్భవిస్తాయి. కొత్త సవాళ్ళు అనేవి మనం కొత్తగా ఏదైనా ఛాలెంజ్ చేస్తే కనుక దానికి సంబంధించి కొత్త సమస్యలు అనేవి వస్తాయి అని చెప్పడం అనమాట. Next one, problems will be arising if we delay the work. మనం పని ఆలస్యం చేసినట్లయితే సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం పని ఆలస్యం చేసినట్లయితే సమస్యలు ఏర్పడతాయి అని చెప్తున్నప్పుడు మనం will be అనేది వాడతాం. ఈ ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి అన్ని నోటిఫికేషన్స్ సంబంధించిన వివరాలు, అలాగే దానికి సంబంధించిన సిలబస్ అన్నీ కూడా ఈ ఛానల్లో అయితే వస్తూ ఉంటాయండి. అలాగే ఇప్పుడు లెర్నింగ్ ఇంగ్లీష్కి సంబంధించిన సిరీస్ నడుస్తూ ఉంది. ఇంకా ఏమన్నా దీన్ని ఇంకా వివరాలు కావాలి అంటే కనుక ఈ ఛానల్ చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.